స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ అయితే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయిపోతున్నారు. అయితే ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఇమ్యూనిటీ టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ఒక టీముని మరొక టీముని ఇమ్యూనిటీ చేయవలసి ఉంటుంది. ఈ టాస్క్ ఫుల్గా ఎంటర్టైన్మెంట్తో పాటు ఈరోజు క్లాన్స్ అందరికీ ఒక బిగ్ ట్విస్ట్ అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. అలానే బిగ్ బాస్ హౌస్ లోపలికి స్పెషల్గా అయితే వచ్చేబోతున్నారు హరితేజ, అవినాష్ అనే విషయం మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈరోజు హరితేజ, అవినాష్ ఎంట్రీ కోసం అయితే ఏవీని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్న కంటెస్టెంట్స్ బయట జరిగిన విషయాలు ఏది కూడా హౌస్లో రివీల్ చేయకూడదు, అసలు హౌస్లో వాళ్ళకి సంబంధించిన నెగిటివిటీని ఏమాత్రం వాళ్ళకి చెప్పకూడదు అంటూ అయితే ఒక టార్గెట్ని పెట్టుకుంటున్నారు. అయితే ఒకరు కూడా ఈ విషయాన్ని లీక్ చేయకపోతే నిఖిల్కి ఆట ఏమాత్రం బాగుపడదని చెప్పాలి నిఖిల్ ఆట. ఒకవేళ ఎవరైనా పొరపాటుకి నిఖిల్ సోనియా గురించి నిఖిల్కి లీక్ చేస్తే ఇంక నిఖిల్ ఆటకి తిరుగుండదని చెప్పుకోవచ్చు. మరి వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్న నిఖిల్కి ఏ విధంగా ఉండబోతున్నారు? మరి బయట జరిగిన విషయాలు చెప్పబోతారా, చెప్పరా? మరి నిఖిల్ ఆట ఏ విధంగా ఉంటుందో వైల్డ్ కార్డు వచ్చిన తర్వాత మీరు చెప్ చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.